ఎందుకంటే బీఆర్ఎస్ పోటీలో నుంచి పక్కకెళ్ళిపోయింది. భారతీయ జనతా పార్టీ టీచర్ల ఎమ్మెల్సీ, అందులో కరీంనగర్ గ్రాడ్యుయేట్ గెలవడం అనేటటువంటిది గొప్ప విశేషమే.
హ్మ్. అవును. యెస్. అవును. హ్మ్.
అది ఒక ఎత్తు అయితే ఇప్పుడు కనబడుతున్నది ఏంటంటే బీజేపీ కష్టపడి సాధించింది అనే కంటే కూడా ప్రజలలో ఒక పెద్ద మార్పు వచ్చినట్టు కనబడుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
సంఘటితంగా పార్టీ లేకపోవడం, కరెక్ట్గా 6 నెలల ముందు ఏడాది ముందు బండి సంజయ్ని తీసేయడం, దాంతో వీర హైందవ సంప్రదాయానికి సంబంధించి గట్టిగా ఉండేటటువంటి బ్యాచీనే ఒక వెక్సేషన్కి రావడం, అంటే కిషన్ రెడ్డి రాజకీయంలో బండి సంజయ్ని పక్కన తప్పించేశారన్నటువంటి ఫీలింగ్ రావటం, దానికి తోడు అందరినీ సమన్వయం చేయడంలో అధిష్టానం విఫలం కావడం, వీళ్ళల్లో వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు వెన్నుపోట్లు పొడుచుకునే రాజకీయాలు చేస్తున్నారని గ్రహించి కేడర్ కూడా డిమోరలైజ్ కావడం, ఈ పరిణామాల కారణంగా వాస్తవంగా కాంగ్రెస్ గెలిచింది.
హ్మ్. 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 అవునా? హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా భారతీయ జనతా పార్టీని ఆల్టర్నేటివ్గా క్రిందటిసారి గుర్తించేశారు ప్రజలు.
హ్మ్.
2018-23 మధ్యలో బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచారు, ఘన విజయం ఎవరు సాధించారు?
హ్మ్. హ్మ్.
ఈటల రాజేందర్ విజయం, తర్వాత రఘునందన్ రావు విజయం. అంటే ఏంటి, బీఆర్ఎస్ మీద విరక్తి చెందిన ప్రజలు బీజేపీ వైపు చూడటం ప్రారంభించారు అప్పుడే, ఇంక్లూడింగ్ మునుగోడులో కూడా.
హ్మ్. హ్మ్.